అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. భయ్యా భయ్యా యూట్యూబ్లో అనేక మంది ఖురాన్ వాక్యాలు చెప్తారు భయ్యా. అలాగే నేను సూర్య బకరా డెబ్బై తొమ్మిదో ఆయత్ చెప్పినప్పుడు వాళ్ళకి ఎందుకు అర్థం చేసుకోలేరు భయ్యా. హదీసులోనే మీరు చెప్పినట్టు రెండు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త చనిపోయిన రెండు వందల సంవత్సరాల క్రితం రాసినట్టు ఉంటది భయ్యా. కానీ వాళ్ళు అవి ఎందుకుని అర్థం చేసుకోవట్లేదు భయ్యా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశైలరా, ఒక వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఇది. నేను ఎంతోమంది యూట్యూబ్లో వీడియోస్ తీసేవాళ్ళని అడిగాను ఖురాన్లో సూర్య బకరా రెండో సూర డెబ్బై తొమ్మిదో వాక్యాన్ని గురించి. అయితే ఆ యొక్క వాక్యాన్ని ఎవరు కూడా నమ్మరు, పట్టించుకోరు. ఎందుకు? వాళ్ళు ఖురాన్లో వీడియోలేగా తీసేది దేవుడి గురించే కదా, ఎందుకు వీళ్ళు పట్టించుకోరు అని. అయితే మంచి ప్రశ్నే. ఖురాన్లో వాక్యం అంటే ఈ సకల లోకాలను సృష్టించేటువంటి సృష్టికర్తే కదా చెప్పింది, దేవుని యొక్క వాక్యమా కదా, దేవుడి యొక్క వహియే కదా. అయినా కానీ ఎందుకు వీళ్ళు నమ్మరు? మనకి కావాలి. అసలు ఆ వాక్యంలో ఏముందంటే సూర్య బకరా రెండో సూర డెబ్బై తొమ్మిదో వాక్యం చాలా ముఖ్యమైనటువంటి వాక్యం, అందరూ తెలుసుకోవాల్సినటువంటి వాక్యం, తెలుసుకోవాలని దేవుడు అక్కడ ఖురాన్లో చెప్పాడు. అక్కడ ఏముంటుందంటే సూర్య బకరా రెండో సూర డెబ్బై తొమ్మిదో వాక్యంలో, ఎవరైతే తమ చేతులతో పుస్తకాన్ని రాసి ఆ పుస్తకాన్ని దైవ గ్రంథం అని చెప్పి ప్రాపంచిక తుచ్చ ప్రయోజనాలు పొందుతారో అటువంటి వాళ్ళు నరకవాసులు అని దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. అంటే చేతులతో ఎవరు కూడా గ్రంథాలను రాయకూడదు. దేవుని యొక్క వహి, ఇప్పుడు ఖురాన్ ఉంది, ఖురాన్ అంటే దేవుని యొక్క వహి. దేవుడు ప్రవక్తలకి తెలియజేస్తాడు, ప్రవక్తలకు తెలియజేస్తే వాళ్ళు దేవుడు ఏదైతే చెప్పాడో అదే రాస్తారు. ఇది కానీ చేతులతో రాయడం అంటే ఏంటంటే, నాకు ఇది ప్రవక్త చెప్పాడు, నాకు ఇది దేవుడు చెప్పాడు అని చెప్పి కావాలని అబద్ధాలు చెప్పి వీళ్ళు సొంతంగా రాసి ఆ ప్రపంచంలో అంటే ప్రపంచంలో డబ్బు సంపాదించే నిమిత్తం కొన్ని అబద్ధాలు రాస్తారు. ఉదాహరణకి దయ్యం ఉంది అంటాడు ఒకడు, ఒకడు భూతం ఉంది అంటాడు ఇంకొకడు, ఇంకొకటి చేతబడి జరుగుతుంది, నీకు వదిలిస్తాను, నాకు డబ్బులు ఎంత కావాలి, నీకు దిష్టి తగులుతుంది, నజర్ లక్తా తిజే పైసే దియాతో చూడవాళ్తాం చూడాతా అని ఏదేదో డూప్లికేట్ మాటలు చెప్తాడు. ఇది వాళ్ళ డబ్బు కోసం, డబ్బు సంపాదించుకునే దానికోసం అబద్ధాలను రాసి ఇది దైవ గ్రంథం అని చెప్తారు. ఉదాహరణకి మనకు ఇప్పుడు హదీసులు ఉన్నాయి. ఈ హదీసులు ఎలా వచ్చాయి? దేవుని యొక్క వహీ కాదు. కొందరు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో కొన్ని కొన్ని రాసుకొని వాళ్ళు చెప్తే వినింది, వీళ్ళు చెప్తే వినింది, వీళ్ళు చెప్తే వినింది రాసుకొని ఇది దేవుడు చెప్పాడు, దేవుని యొక్క ప్రవక్త చెప్పారని కొన్ని రకాల అబద్ధాలు చెప్పి కొన్ని రకాల హదీసులు రాసి చేతబడి జరుగుతుంది, దయ్యాలు ఉన్నాయి, దిష్టి ఉంది అని రాశారు. దానివల్ల చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నమాట. ఇటువంటివి నమ్మకూడదు అనేది అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఈ యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు, ఈ ఖురాన్ గురించి వీడియో తీసేటటువంటి వాళ్ళు వందలో తొంభై తొమ్మిది మంది హదీసులు నమ్మేటటువంటి వాళ్ళే. ఇప్పుడు వీళ్ళు ఈ వాక్యాన్ని తీసుకున్నారు అనుకోండి, సూర్య బకరా రెండో సూర డెబ్బై తొమ్మిదో వాక్యం, చేతులతో రాసినటువంటి గ్రంథాన్ని నమ్మకూడదు అనే వాక్యం వాళ్ళు తీసుకుంటే హదీసులన్నీ పక్కన పెట్టాలి. ఇప్పుడు హదీసులన్నీ పక్కన పెడితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉంటుందంటే వాళ్ళకి తెలుసు ఈ హదీసులో అంత నిజం లేదని, కానీ వాళ్ళు ప్ర బయటికి ఒప్పుకోరు, ప్రపంచంలో ఒప్పుకోలేరు. ఎందుకు ఒప్పుకోలేరంటే నేను చెప్తాను చూడండి, ఈ ప్రపంచంలో మంచి కంటే కూడా చెడే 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 ఎక్కువ ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి, మంచి కంటే కూడా చెడు ఎక్కువ ఉంది. చెడ్డ మనుషులు ఉన్నారు. ఈ చెడ్డ మనుషులు అసలు ఏం చేస్తారు? చెడ్డ మనుషులు ఏం చేస్తారు? ఈ చెడ్డ మనుషులు ఏం చేస్తారంటే ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాడు. ఒక అజ్ఞానం ఏం చేస్తాడంటే తగువు పెట్టుకుంటాడు, ఒక వ్యక్తిని కొడతాడు, ఒకరిని అనవసరంగా ఒకటి మీద చాడీలు చెప్తాడు, ఒకరిని ఇరికిస్తాడు. తెలివైనడు అయితే ఒకటి జోలికి పోడు, ఒకరిని కొట్టడు. అవతలుడు ఏమైనా చెప్తే అతను నచ్చిందంటే వింటాడు, నచ్చకపోతే పక్కకి గమ్ముగా వెళ్ళిపోతాడు. ప్రాబ్లం క్రియేట్ చేయడు. వీడు ఎదవేం చేస్తాడు, ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు. ఇందుకోసం అండి ఈ యూట్యూబర్లకి కొందరికి తెలిసిన ఆ వాక్యం ఎందుకు నమ్మరంటే, అది కానీ సమాజంలో హదీస్ని నమ్మనని ఒప్పుకుంటే ఈ ముస్లిం సమాజం నుంచి అతన్ని వెలివేస్తారు, అతన్ని ఒప్పుకోరు, అతనికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. అతని బంధువుల దగ్గర నుంచి, అతని స్నేహితుల దగ్గర నుంచి, ఆ ముస్లిం సమాజం దగ్గర నుంచి, అన్ని దగ్గర నుంచి కూడా అతనికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, అతను ఎదుర్కోవాలి, సమస్యల్ని అతను ఎదుర్కోవాలి. అతను ఎదుర్కోలేడు. ఎందుకు నాకు ఈ తలకాయ నొప్పి అని చెప్పి వాళ్ళు తీసుకోరు, దాన్ని నమ్మరు. అది ఖురాన్లో వాక్యం అయినప్పటికీ కూడా సమాజానికి భయపడి వీళ్ళు తీసుకోరు. లేకపోతే దేవుడు చెప్పాడు కదా, తుచ్చ ప్రయోజనాల కోసమే గ్రంథాన్ని రాస్తారు చేతులతో. ఈ తుచ్చ ప్రయోజనాలు వీళ్ళు ఏంటంటే వీళ్ళ వ్యాపారాలు పోతాయి. ఒకడు దయ్యాలని వదిలించే వ్యాపారం పెట్టుకుంటాడు, అతనికి ఇబ్బందే కదా. ఒకడు భూతాలను వదిలించేటటువంటి వ్యాపారం పెట్టుకుని ఉంటాడు, ఈ వాక్యం తీసుకుంటే అతనికి ఇబ్బందే కదా. ఇట్లాగా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు అంటే ప్రాపంచిక ప్రయోజనాలు ఎక్కడ పోతాయో అని చెప్పి కూడా కొందరు నమ్మరు, కొందరు సమాజానికి భయపడి కొందరు నమ్మరు, ఈ విధంగా కొందరు తీసుకోరు. అది కారణం. ఇప్పుడు నేను అనుకోండి, నాకేమో భూతాలు దయ్యాలు గియ్యాలు వదిలించే వ్యాపారాలు లేవు, సమాజం నన్ను వెలేస్తుందని నేను భయపడను, ఎందుకంటే సమాజాన్ని నేను పట్టించుకోను. నా పని నేను చేసుకునేదానికి నాకు టైం సరిపోదు, నేను ఇంకా సమాజాన్ని నేనే పట్టించుకునేది. నా పని అంటే నేను మంచి పనులు నా చేతనైంది, నా శక్తి ఉంటే నేను చేసుకుంటూ వెళ్ళిపోతా. అది వాళ్ళు ఎవరో వేలేస్తారు, వాళ్ళే నాకేం కూడి పెట్టలేదు కదా, నా కూడి నేను సంపాదించుకున్నా, నేను తింటున్నా, ఒకరికి ఎందుకు భయపడాలా? అది దేవుడికి భయపడాలి, ఎందుకంటే దేవుడు నన్ను సృష్టించాడు, నా తల్లిదండ్రులు సృష్టించాడు, నాకు ఒక ఆ కుటుంబాన్ని ఏర్పాటు చేశాడు, కాళ్ళు చేతులు శక్తి మాటలు గేట్లు తెలివితేటలు అన్నీ ఇచ్చాడు కాబట్టి దేవుడికి భయపడాలా. అందుకోసం ఏంటంటే దేవుడు మాటలు ఖురాన్లో ఉండేటటువంటి మాటలు నీతిగా నిజాయితీగా స్పష్టంగా మీకు అర్థమయ్యేలాగా నేను ప్రతి ఒక్కటి కూడా విడమర్చి మీకు చెబుతూ ఉన్నా. ఇది సబ్జెక్ట్. ఇందుకోసం ఏంటంటే వాళ్ళు నమ్మరు, దీనికోసం మనం పెద్ద బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అది అసలు ఎందుకు చెప్పాలి, కొందరికి వినాలన్న వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ వాళ్ళు వినకపోతే మనం బాధపడాల్సిన అవసరం లేదు. మన బాధ్యత మనం చెప్పాల్సిన విధంగా మనం చెప్పాము, పూర్తి చేసాము, అంతే. అది దీని గురించి ఏంటంటే ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, బాధపడద్దు. ఇది ఇది మీ అందరికీ చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియో తీసి నేను మీకు చెప్తూ ఉన్నాను. ఇందుకోసం ఏంటంటే కొందరు వినరు, ఇది మీరు బాగా అర్థం చేసుకోండి. ఇది అయితే మీ యొక్క ప్రశ్న కూడా సమాధానం లభించిందని నా ఇస్తున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఏ క్వశ్చన్ ఉన్నా ఇక్కడ కనిపిస్తున్నటువంటి eight one eight five zero three eight three eight six ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం ఒక వీడియో రూపంలో చెప్పడం అనేది జరుగుతుంది. ఇది సోదరులు సోదర మహాశయులు.